అన్న చెప్పండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టీడీపీ గెలిస్తే గెలిచింది, మీరు ఎలా అనుకుంటారు మొత్తం?
మాకే సంతోషపరంగా ఉంది. ఏం బ్రదర్, ఇప్పుడు చెప్పాలంటే వాళ్ళకి వీళ్ళకి వేసేది కాదు, ప్రజలతో చెప్పులతో కొట్టినట్టు చేసినారు. వీళ్ళు ఏమన్నారు, అమ్మఒడి వేసినాము, తర్వాత ఇక్కడ వేసినాము అక్కడ వేసినాము అని కాదు, కానీ చెప్పులతో కొట్టినట్లు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పినారు. మగవాళ్ళు మాదిరి చంద్రబాబు సార్కి ఒక ఇది చేసినారు.
చంద్రబాబు నేతృత్వంలో చంద్రబాబు నేతృత్వంలో కూటమి సునామీ సృష్టించింది. ఈరోజు ప్రజల ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రజలు ఒక అభివృద్ధి ప్రదాతను అందించడం జరిగింది. మా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు డోన్లో ఒక ఆర్థిక మంత్రిని చిత్తుగా ఓడించిన సందర్భంలో ఆయన అభిమానులుగా మేమంతా సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ జిల్లాలో కోట్ల నాయకత్వంలో చంద్రన్నకు తోడుగా రైతులకు అండగా మా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఉంటారు. రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన ఇచ్చిన మాట పెండింగ్ ప్రాజెక్టులో నెరవేరుస్తాడు. అందుకు మేము సైనికుల్లో పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అన్న అంటే ఇక్కడ అమ్మ ఒడి కానీ ఇవన్నీ పథకాలు ప్రతిదీ అందినాయి, అయినా అయినా కూడా ప్రజల్లో ఎందుకు ఇంత వ్యతిరేకత?
సూపర్. ఆయన అరాచక పాలన, ఆయన అహంకార ధోరణి ప్రజల్లోకి రాకపోవడం, ఆయన దమనకాండ మరణకాండని వ్యతిరేకించినారు. సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నేతృత్వంలో పనిచేశాయి.
పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంది మొత్తం?
పవన్ కళ్యాణ్ పాత్ర కీలకమైన పాత్ర, బీజేపీ పెద్దన్న పాత్ర వహించింది. చంద్రబాబుకు అన్ని వర్గాలుగా తోడుగా ఉన్నారు.